తగిలింది.
ఎక్కడ ఎక్కడ పడ్డావు? చూడండి ఫ్రెండ్స్, పాపం మా చిన్ను పడిందంట. అయ్యో, ఏం చేస్తున్నావు నాన్న నువ్వా?
ఆడుకుంటాను, టీవీ చూసేదానికంటే తగిలింది వాకిట్లో.
ఏమైంది?
ఇక్కడ దెబ్బ తగిలింది, రెడ్డిగా ఉంది ఇక్కడ.
అయ్యో అవును, అదిగోండి చూడండి ఫ్రెండ్స్, రెడ్గా ఉంది. చిన్నంగా పోవాలి నాన్న, పరిగిస్తా పోతే అలాగే జరగద్ది. మొన్నే కదా రెండు మోకాళ్ళకి పడింది, రెండు దెబ్బ తగిలాయి పోయినసారి.
ఏం పరిగెత్తలే.
మళ్ళీ ఇప్పుడు ఇంకా తగ్గలేదు, ఈ లోపల మళ్ళా పడింది. అయ్యో, చెప్పిన మాట వినకపోతే అట్టే జరుగుతుంది. పోద్దులే, నొప్పా? అయ్యో, ఎట్ట చేస్తావు ఇప్పుడు?
కాళ్ళు చెప్పుకుంటే పోద్ది,
కాలు చాపుకుంటే పోద్దా? సరే కాలు చాపుకో, చాపుకో, పడుకో, నిద్రపో.
నువ్వు కూడా పోద్ది.
నేను కూడా బొజ్జుంటాలే.
బాయ్ ఫ్రెండ్స్, నా కాళ్ళు నొప్పిగా ఉంది.
సరే బాయ్ ఫ్రెండ్స్. పాపం చిన్నుకి బాగా దెబ్బ తగిలింది ఫ్రెండ్స్. ఎప్పుడు పడ్డా కూడా మోకాలకే దెబ్బ తగలద్ది.
ఇక్కడ తగలే.
మొన్న రెండు మోకాలు తగిలింది కదా పోయినసారి,
యాడా
ఆడ కింద స్లోప్లో నడిచేటప్పుడు రెండు కాళ్ళు తగిలి, డీమార్ట్ పోయేటప్పుడు.
డిమార్ట్ షాప్
అదేలే షాపుకి పోయేటప్పుడు.
చూపిస్తాను.
అబ్బో,
పోయింది
దీనికి కొంచెమే,
కొంచెం.
దీనికి కొంచెమే తగిలింది. అయ్యో, ఎట్ట ఏడ్చిందో, బొక్క పడిపోయిందంట. ఏమైందమ్మా?
చూడు,
ఏమైందని చెప్పావు నువ్వు?
ఏం కాలే, దెబ్బ తగిలిందంతే.
నువ్వు నాకేం చెప్పావు ఏడుస్తూ వచ్చి పైకి?
అమ్మమ్మ నాకు దెబ్బ తగిలింది అని చెప్పా.
కాదే, ఇంకోటి చెప్పావు,
ఏది
ఇంకేమో చెప్పావు చెప్పు. అమ్మమ్మ నాకు బొక్క పడిపోయింది, నా కాలుకి బొక్క పడిపోయింది, వృద్ధాగా బొక్క పడిపోయింది అని చెప్పావు. ఏమని చెప్పావా?
ఇందాక బొక్క పట్టింది అని చెప్పా.
అయ్యో, బొక్క పడిపోయిందంట ఫ్రెండ్స్, ఎంత లోతుకు పడిపోయింది చూడండి ఫ్రెండ్స్. అయ్యో బా, చిట్టు తల్లికి. సరే తిని పడుకో.
ఆహా, దేవుడికి.
దేవుడికి చాక్లెటా? ఎవరు చెప్పారు?
మా నాన్న.
ఓహో, గుడికి పోతే చాక్లెట్ దేవుడికి ఇవ్వాలని చెప్పి పెట్టాడా జోబిలా?
ఆహా, మా నేనే తీసుకున్నాను.
నువ్వే తీసుకున్నావా? ఎందుకు
అడగకుండా తీసుకున్నాను.
అడగకుండా? నిన్న అట్టే తీసుకున్నావు అడగకుండా మా ఇంట్లో చాక్లెట్ కదా.
చాక్లెట్ ఎక్కడ ఉంది?
అయ్యో
చాక్లెట్ ఎక్కడ?
కవర్ ఇప్పావు కదా, నేను ఇక్కడే ఉండే ఎవరు తీసుకున్నారు? కవర్ ఇప్పితివి, నువ్వే జేబులో పెట్టుకుంటుంటివి.
లే లేదు,
ఏమైపోయింది? జేజీ అని చెప్పావు కదా దేవుడికని, తినేసాడేమో దేవుడు.
అది పోయింది, అక్కడ పడిపోయింది, కొంచెం పోయింది.
పసుపు పోయిందే, మళ్ళీ పెట్టేదే పసుపా? పసుపు పెడితే మాడిపోద్ది తొందరగా, నువ్వే చెప్పావు కదా.
ఆహా, నాకు నొప్పి.
ఇంకేం పెట్టాలి?
ఏ మొత్తం మందు కావాలి.
ఏం మందు?
సిరప్ మందు, సిరప్ మందు,
దెబ్బ తగిలిందని సిరప్ మందు కూడా ఉంటుందా? ఏం పేరా?
సిరప్
ఏం సిరప్పా? తుడుచుకో, చీముడికి చూడు, తుడుచుకో. అయ్యో తాతయ్య లుంగి తుడుస్తున్నా కాదు నాన్న, అటు ఏడిస్తే తగ్గద్దా దెబ్బ? చెప్పు, తగ్గద్దా ఏడిస్తే? ఏం వెతుకుతున్నావు? ఏం వెతుకుతున్నావా? తల చూడా, పిచ్చక్కలాగున్నావు నువ్వు. ఏమైంది నాన్న? ఇంకా తగ్గలా? వా, ఏం పెట్టేది?
సిరప్ కావాలి.
ఏం సిరప్పా?
నాకేం తెలుసు, ఏం తెలుసు.
పేరు చెప్తే కదా తెస్తామా. ఏం అడగాలి మందుల షాపుకి పోయి? మందుల షాపు ఏమన్ ఏం మందు అంటే ఏం చెప్పాలా?
మందు, సిరప్,
అదే దేనికమ్మా అని అడుగుతారు కదా వాళ్ళు, అప్పుడేం చెప్పాలా?
సిరప్
మీకు ఎందుకమ్మా ఏం సిరప్ అని అడుగుతారు మెడికల్ షాప్ వాళ్ళు, ఏం చెప్పమంటావా? ఏం చెప్పేదా చెప్పు, దేనికని చెప్పేది?
మందు కావాలి.
అయ్యో ఏం మందు చెప్తే కదా నాన్న, తెలియకుండా మందు అని ఎట్ట అంటావు?
నాకు తెలియలే.
ఏం మందో చెప్తే అది కూడా పేరు.
ఆహా, సిరప్,
సిరప్ అంతే. దేనికమ్మా సిరప్ అంటే?
సిరప్
దేనికి అంటే ఏం చెప్పేదా?
ఇక్కడ వేసుకోవాలి.
అక్కడ వేసుకోవాలా సిరప్పా? సిరప్ అక్కడ వేసుకుంటారా?
ఆహా, నోట్లో వేసుకునేది.
నోట్లో వేసుకుంటే అక్కడ ఎట్ట తగ్గద్దు దెబ్బ?
నువ్వు సిరప్ నోట్లో వేసుకుంటావు కదా, దెబ్బ ఇక్కడ తగిలింది కదా, ఎట్ట తగ్గిపోద్ది?
నాకేం తెలుసు?
అయితే సిరప్ అని ఎట్ట అడుగుతున్నావు?
సిరప్ సిరప్ కావాలి.
సిరప్ కావాలంతే. సరే తెస్తాంలే సిరప్
అక్కడ
మెడికల్ షాప్లో. ఇంకెక్కడ?
తాతయ్య వద్దా?
తాతయ్యకే చెప్తా తెమ్మని.
మీరు నువ్వు వద్దా?
ఏంది నేను వద్దా?
నువ్వు వద్దా షాప్కి?
షాప్కి ఎవ్వరు వద్దు, తాతయ్య వచ్చేటప్పుడు తెస్తాడు ఫోన్ చేస్తే.
ఫోన్ చేస్తే తాడు వెళ్తే తెస్తాడు, వెళ్తే తెస్తాడు అని.
తెస్తాడు. ఫోన్ చేస్తే తేడా ఎందుకు?
చాలు, వీడియో ఆపు,
సడా
వీడియో ఆపు,
వీడియో తీస్తే నీకేమి? అందరు చూస్తారనే? అందరు చూస్తారనే? వీడియో ఎందుకు తీయకూడదు చెప్పు నానా.
వీడియో ఆపు,
వీడియో తీస్తే నీకేమి?
వీడియో ఆపు,
ఆహా, వీడియో వల్ల నీకేమి ఇబ్బంది చెప్పు. వీడియో తీస్తే నీకేమి చెప్పు. చెప్పు తల్లి, ఆపేస్తా చెప్పు. వీడియో తీస్తే నీకేం నష్టం?
ఆపేయ్
అది ఎందుకు చెప్తే ఆపుతా.
ఇప్పుడు ఆపు,
చెప్తే కదా నువ్వు ఎందుకు ఆపమంటున్నావు? చెప్తే
ఆపు
చెప్పు నానా.
ఇప్పుడు ఆపు.
ఏమి వీడియో తీస్తే నీకు అందరు చూస్తారనే? ఎవరు చూస్తారు? ఎవరు లేరు కదా ఈడ, ఇక్కడ ఎవరు లేరు కదా.
ఉన్నారు
ఎవరా? ఎవ్వరు లేరు.
అక్కడ.
ఎవరు చూస్తారా?
చూపి నాకు,
ఎవరు చూస్తారమ్మా?
చూపి
ఏం చూ ఏం చూపించాల?
ఫోన్ చూపి.
ఫోన్ ఆపేసానమ్మా,
ఏ ఆపేలా,
ఆపాను తల్లి.
ఫోన్ ఆఫ్ చేయి అక్కడ పక్కన.
ఆఫ్ చేసి ఇది ఆపేసా ఇక్కడ,
ఇది ఆఫ్ చేయి అంటే అది కాదు అన్ను.
ఆఫ్ చేశాను పక్కన.
ఇది
ఏది
చూపిస్తా ఫస్ట్ అది నొక్కేది, ఆఫ్ చేసేది.
ఏది ఆఫ్ చేశాను కదా నేను.
అది కాదు, అది బటన్ నొక్కేది
బటన్ నొక్కితే ఏమవుద్ది?
ఆగిపోద్ది.
ఆగకపోతే ఏమవుద్ది?
చెప్పానా?
ఏమవుద్ది నాన్న? ఎందుకు నీకు అంత కోపం? కోపిష్టిది, అందుకే దెబ్బ తగిలింది. అంత కోపం పనికిరాదు మనిషికి, శాంతంగా ఉండాలి. ఏం బటన్ ఆపాలి?
అది బయటది.
వైట్ది ఏంది? నేనేం అసలు ఆన్ చేయలే, వీడియోనే తీయడంలా.
అక్కడ
తీయట్లేదు నాన్న, ఫోన్ ఇటు పట్టుకో నా గాలికి.
ఇది ఇట్లా పెట్టు, ఇది ఇది నొక్కు.
నొక్కే, నొక్కితేనే నొక్కితేనే.
అది కాదు, చూపిస్తా బయటిది.
ఏం తిప్పేది?
అది వైట్ది.
తిప్ తిప్పితే నువ్వు ఆపుతావా? సరే ఆపు.
యాడది ఆపేది. ఇది ఇది
ఆప, ఏడు ఆపాలా? ఆపేసా అంతే,
చూపి.
ఆపేసా.
యాడమ్మా చూపి, నాకు చూపి. ఆ తీయి, చేయి తీయి. మన ఉండు,
భలే బ్యాడ్ గర్ల్ ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అసలు. చూడండి చూడండి ఎంత పొగురు.
మా నాన్న చెప్తాను,
చెప్పుకో, మాకేమన్నా భయమా?
చెప్తాను,
చెప్పుకో,
నువ్వే చెప్పుకో,
నువ్వే చెప్పుకో. నువ్వు అన్నావు చెప్తానని చెప్పుకో. మా నాన్నకు కూడా చెప్తా, నేను కూడా మా నాన్నకు చెప్తా.
నువ్వే చెప్పుకో. మీ నాన్న కూడా యాడా?
ఉల్లా అక్కడ ఫోటోలో ఉన్నాడు, ఫోటోలో ఉన్నాడు కదా.
అది కాదు, అది ఎవరో ఫోటోలో
కాదు మా నాన్నే ఆ ఫోటోలో ఉండేది. నేను చెప్పానంటే అప్పుడు నీకు దెబ్బలు పడతాయి.
కొట్టామనుకో.
మా నాన్న ఆయన పోలీస్, మా నాన్న
లే,
జైల్లో పెడతాడు నిన్ను తీసుకుపోయి.
ఏమో
ఏమో
మా నాన్న చెప్తాను, నువ్వు
చెప్పుకో.
అప్పుడు ఉంటుంది.
మా నాన్నకి చెప్తే కూడా నీకు ఉంటుంది జింతాకుతా చిత్తా చిత్తా.
ఏ
ఏయ్
ఫోటోలో మీ నాన్న కాదు.
అవును మా నాన్నే.
లే, ఆహా,
ఇంకెవరైతే?
ఎవరో
పోమా
అక్కడ చూడు, ఆ తాతయ్య, ఆ తాత.
పోమా.